మొత్తం ఎలా వచ్చేస్తారా ఇంకా
గురించి క్లారిటీ ఇవ్వండి.
ఓకే.
స్టార్ట్ చేసాను లైవ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మున్సిపల్ సాధారణ సమావేశం ఎలా జరిగిందో మీరు అందరూ చూశారు. మున్సిపాలిటీ ప్రజలందరూ నాకు ఓటేశారు. అందరికీ సమానంగానే అభివృద్ధి జరగాలని ఆయన చెప్తుంటే వీళ్ళు మాట బుకాయింపు. ఈరోజు మా మధు గారు అడిగారు, మీకు ఏమైనా మీ దగ్గర పేపర్ ఉంటే మీరు ఐదు సంవత్సరాల్లోనే మీరు ఎంత తీసుకొచ్చారు మున్సిపాలిటీకి రండి. ఏమండి అంత ధైర్యం ఉంటే కమిషనర్ గారికి ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద ఐదు సంవత్సరాలకి ఎంత డెవలప్మెంట్ జరిగిందని తీసుకోండి. ఈ వన్ ఇయర్లో ఎంత ఎంత తీసుకుంటాం, ఎదురెదురుగా కూర్చొని మాట్లాడదాం ఎవరు ఎంత డెవలప్ చేశారన్నది. ప్రతిదీ కూడా ఇలాగే చేస్తున్నారండి. ఈరోజు వీకర్ కాలనీస్కి అని చెప్పి గవర్నమెంట్ దగ్గర దగ్గర దాదాపు సుమారు ఏడు కోట్లు ఇచ్చింది. ఏడు కోట్లు ఈ వర్క్ కూడా ఈ మధ్యలోనే స్టార్ట్ అవుతుందని ఈరోజు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రజలందరూ నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుంది ఏంటంటే టిడ్కో హౌసెస్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు, వాళ్ళకి తాళం చేతిలో పెట్టేసి వదిలేయడం కాదు, పూర్తిగా దానికి తగ్గ మౌలిక సదుపాయాలన్నీ కల్పించి water facility, electricity facility, road facility ఇచ్చి పూర్వం పాత గవర్నమెంట్లో కట్టిన వాళ్ళ పేర్లను చాలా వరకు కక్షపూరితంగా తీసేసి వాళ్ళ సెంటు జాగా వాళ్ళ ముఖాన్ని కొట్టారు. ఆ సెంటు జాగా కూడా బ్రహ్మలింగ సాధు గారు కొండ వెనకాతలు ఇచ్చారు. అది మళ్ళీ వాళ్ళే నివాసయోగ్యం కాదు అని కూడా చూపించారు. వాళ్ళందరూ కూడా డైలమాలో పడి ఉన్నారు, మా డబ్బులు ఇస్తారా లేకపోతే ఇల్లు ఇస్తారా అని. దాని మీద కూడా కమిషనర్ గారు చాలా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆగస్ట్ సెప్టెంబర్ కల్లా దీని మీద మొత్తం అంతా ఒకసారి చర్చ జరిపి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వడం, అనర్హులైన వాళ్ళకి డీడీలు రిటర్న్ చేయడం అన్నది కూడా జరుగుతుందని చెప్పారు. అలాగే మా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి చొరవతో కలెక్టర్ గారిని అడిగి స్పెషల్ గ్రాంట్ కోటి రూపాయలు తీసుకురావడం జరిగింది. అది కూడా అన్ని వార్డులకి సమంగానే ఇచ్చారు. మీకు చెప్తున్నాను, అంటే మీ వార్డులే మీరు ఇచ్చేసుకున్నారంటే మా వార్డుల్లో కూడా మాకు కూడా కొన్ని వార్డులు తగ్గించారు. ఎందుకంటే అభివృద్ధి అనేది ఎక్కడ అవసరం అనేది తెలియాలండి. అది తెలుసుకునే నాయకుడు ఎవరంటే అయ్యన్న పాత్రుడు గారు. ఏదో వీళ్ళు కౌన్సిలర్ అడిగేశాడు, లేకపోతే మా కౌన్సిలర్ ఉన్నాడు ఇవ్వాలని కాదు, ఆయనకు తెలుసు. ఆయన తిరిగారు, నర్సీపట్నం మొత్తం తిరిగి చూశారు, అమ్మగారు తిరిగి చూశారు. వాళ్ళకి ఏ వార్డులో ఏ రోడ్డు అత్యవసరం కావాలో వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఈ అభివృద్ధి చూస్తే మాకు చాలా ఆనందకరంగా ఉంటుంది. మీకు తెలిసిందో ప్రతి ఎజెండాలోని కూడా కోటి రెండు కోట్ల రూపాయలు వర్కులు ఇస్తున్నారండి. ఈ పది నెలల నుంచి పదకొండు నెలల నుంచి కూడా మీరు చూసారో లేదో, ఎప్పుడు వర్క్లు ఎప్పుడు వస్తాయని రైతు వర్షం వైపు చూసినట్టు మేము ఎప్పుడు నిధులు వస్తాయని చూసేవాళ్ళం. అటువంటిది ప్రతి ఎజెండాలోని కూడా దాదాపు కోటి రూపాయల వరకు ప్రతి ప్రతి ఎజెండాలో వస్తుంది. దీని ప్రకారం చూస్తే నర్సీపట్నం అతి త్వరలోనే చాలా తొందరగా అభివృద్ధి కనబడుతుంది. ఆల్రెడీ అభివృద్ధి చేస్తున్నాం, ఇంకా చేస్తున్నాం. దీనికి ఏంటంటే దీన్ని ఓర్వలేక లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు చెప్పి ఈరోజు రసాబస చేయడానికి ప్రోగ్రామ్ని చూశారు. అలాగే ఈ నీటి అలాగే ఈరోజు మీకు లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఈరోజు మధు గారు ఒకటే ఛాలెంజ్ చేశారు, మీరు అభివృద్ధి చేసుంటే మీరు ఎంత చేశారు, ఎంత తెచ్చారు పట్టరండి త్రూ పేపర్ ద్వారా, మేము పేపర్ ద్వారా వస్తామని చెప్పాం. అలాగే ప్రతిదీ కూడా ఈరోజు ఈ రోడ్లు కానీ, ఇప్పుడు కాంట్రాక్ట్ కొన్ని కాంట్రాక్టర్లు కానీ ప్రతిదీ కూడా ఒకటి one by one one by one మేము చేసుకుంటూ వస్తున్నాం. ఖచ్చితంగా మేము వచ్చి ఇంకా జూన్ పన్నెండు వస్తే వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లోనే చాలా వరకు చేసాం. ఇంకా అయ్యన్నపాత్రుడు గారు చొరవ తీసుకొని ఇంకా చేసే అవకాశాలు ఉన్నాయి. Thank you, thank you very much.
Madam గారు.
అలాగే పాత గవర్నమెంట్లో సెంటు జాగా ఇచ్చేవారు, అది కూడా చాలా దూరంగా ఇచ్చి ప్రజలకు ఉపయోగపడకుండా ఎలా ఇచ్చారన్నది తెలియకుండా ఎలా పడితే అలా ఇచ్చారు. దాన్ని కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సెంటు జాగా ప్రజలకు చాలలేదని చెప్పి దాన్ని రెండు సెంట్లకు పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే స్థల సమీకరణ కూడా చేసి నర్సీపట్నం మున్సిపాలిటీలో మిగిలిన పేదలు ఎవరైనా అయితే ఉన్నారో వాళ్ళందరికీ రెండు సెంట్ల జాగా ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. Thank you.